గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. ఆగస్టు నెల 24వ తారీఖు లగాయతు ఆగస్టు 30 వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహస్థితిని కనుక గమనిస్తే, ఈ వారంలో మిథున రాశి యందు గురుగ్రహం యొక్క సంచారము, అలాగే కర్కాటక రాశి యందు బుధ శుక్రుల యొక్క సంచారము, సింహరాశి యందు రవికేతువులు, కన్యారాశి యందు కుజుడు, అలాగే కుంభరాశి యందు రాహువు, మీనమందు శనేశ్వరుడు వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు. చంద్రుడు ఈ వారంలో సింహం, కన్యా, తుల, వృశ్చిక రాశులు యందు సంచరించబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసు. మీనరాశి వారికి అనుకూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య బాగున్నది. ప్రత్యేకించి పంచమంలో ఉండేటువంటి బుధ శుక్రులు ఈ వారంలో పూర్తి స్థాయిలో చంద్రబలం, అలాగే ఈ రాశి వార్లకి వక్రించినటువంటి శని జన్మరాశి స్థితి, ఇవి కాకుండా షష్ఠ రవి, అంటే గత వారంతో పోల్చుకుంటే అనుకూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య పెరిగింది. ఎప్పుడైతే ఈ గ్రహాలు అనుకూలిస్తూ ఉన్నాయో మిగతా గ్రహాల యొక్క బాధ తగ్గుతూ ఉంటుంది. అంతే కదండి. ఇప్పుడు మనకి ఏదైనా చెడు జరిగింది, ఏదైనా దెబ్బ తగిలింది, సరే దానికి సంబంధించి ఏదో మనం ఏదో మందో ఏదో రాసుకుంటూ ఉంటాం. ఈ లోపల మనకి ఏదైనా కలిసి వచ్చే విషయం తెలిసిందనుకోండి, ఈ బాధ మర్చిపోతారు. అదే మాదిరిగా ఉంటుంది ఈ మీనరాశి వారి పరిస్థితి. ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది కాదన్న, కానీ ఈ గ్రహాల తాలూకు అనుకూలతల వల్ల ప్రత్యేకించి షష్ఠే రవౌ సుసౌఖ్యాదిన్ ఎత్ర కార్యార్థ సాధనం, ఏదో ఒక పని అవుతూ ఉంటుంది. అమ్మయ్య పోన్లేరా బాబు, మనం ఇది అవ్వదనుకున్నాం, ఈ పని అయింది అనేటువంటి విధానంలో వాళ్ళ ఆలోచనలు ఉంటుంది. అంటే మానసిక ప్రశాంతత, పలానా కార్యాన్ని దిగ్విజయంగా పూర్తి చేయగలిగాం, చాలా కాలం పట్టిందంటే ఇది ఎప్పుడో మొదలుపెట్టావు ఇప్పటికి అయింది అనేటువంటి ఒక బాధ్యత తీరినటువంటి ఒక ఉపశమనాన్ని పొంది ఉన్నటువంటి స్థితి.
అలాగే పంచమంలో ఉండేటువంటి బుధ శుక్రులు కూడా అటు మన బుద్ధిని ప్రచోదనం చేస్తారు. ఓకే, ఇంతవరకు ఇలా ప్రయత్నం చేసావు కదా, ఈ పని కోసం ఇలా ప్రయత్నం చేయి, విదేశాలకు వెళ్ళడానికి కుదరట్లేదు కాబట్టి ఇలా మనం వెళదాం, లేదా ఉద్యోగం కోసం ఈ ప్రయత్నం చేద్దాం, లేదా ఇంటి కోసం ఈ ప్రయత్నం చేద్దాం అనేటువంటి విధానంలో ఎక్కువగా ఆలోచనలు కల్పిస్తూ ఉంటారు. అంటే ఏంటి? మార్పు, ఆలోచనల మార్పు, మీ యొక్క ధోరణిలో మార్పు, వీటి వల్ల ఏమవుతుందంటే కొంత మంచి జరుగుతుంది. ఈ గ్రహస్థితి ఈ విధంగా మంచి ఫలితాన్ని ఇస్తుంది, బద్ధకాన్ని తగ్గిస్తుంది, కష్టపడేటువంటి తత్వాన్ని పెంచుతూ ఉంటుంది, అదృష్టం మీద ఆధారపడకుండా శ్రమ శక్తి మీద ఆధారపడేలా చేస్తుంది. తత్ఫలితంగా ఉన్నతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఉద్యోగ పరిస్థితులు కానీ వ్యాపార పరిస్థితులు కానీ అనుకూలంగా ఉండేటువంటి వారంగా ఈ వారాన్ని చెప్పుకోవచ్చు. అలాగే దూర ప్రాంత సంచారము, పుణ్యనది స్నానములు, తీర్థయాత్రలు, దైవ దర్శనాలు, శుభ కార్యక్రమాలు చేయడానికి అనుకూలమైనటువంటి వారంగా ఈ వారాన్ని చెప్పుకోవచ్చు. కాబట్టి అన్ని విధాలుగా కూడా మీనరాశి వారికి ఇది ఉపశమనాన్ని కలిగించేటువంటి గ్రహస్థితిగానే చెప్పుకోవచ్చును. మరీ ముఖ్యంగా సొంత ప్రాంతాలు లేదా సొంత బంధువులు లేదా మనకి కడుపును పుట్టినటువంటి వారు, వీరి యొక్క దర్శనం జరుగుతుంది. అంటే పిల్లలకి బాగా దూరంగా ఉంటారు కొంతమంది, లేదా తల్లిదండ్రులకు బాగా దూరంగా ఉంటారు కొంతమంది, వారు కలవడం, బంధువులు కలవడం, ఇలా మనుషుల యొక్క సంభాషణ, మనుషుల యొక్క దర్శనాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇలా ఈ విధంగా మీనరాశి వారికి బాగున్నది. మరింత మంచి ఫలితాలు సాధించడానికై మీనరాశి వారు ప్రతినిత్యము శివాష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని పారాయణ చేస్తూ ఉండండి. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 2, అదృష్ట వర్ణము లేత ఎరుపు రంగు. ఓం సదాశివ సమారంభాం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. ఆగస్టు నెల 24వ తారీఖు లగాయతు ఆగస్టు 30 వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహస్థితిని కనుక గమనిస్తే, ఈ వారంలో మిథున రాశి యందు గురుగ్రహం యొక్క సంచారము, అలాగే కర్కాటక రాశి యందు బుధ శుక్రుల యొక్క సంచారము, సింహరాశి యందు రవికేతువులు, కన్యారాశి యందు కుజుడు, అలాగే కుంభరాశి యందు రాహువు, మీనమందు శనేశ్వరుడు వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు. చంద్రుడు ఈ వారంలో సింహం, కన్యా, తుల, వృశ్చిక రాశులు యందు సంచరించబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసు. మీనరాశి వారికి అనుకూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య బాగున్నది. ప్రత్యేకించి పంచమంలో ఉండేటువంటి బుధ శుక్రులు ఈ వారంలో పూర్తి స్థాయిలో చంద్రబలం.
అలాగే ఈ రాశి వాళ్ళకి వక్రించినటువంటి శని జన్మరాశి స్థితి, ఇవి కాకుండా షష్ఠ రవి అంటే గత వారంతో పోల్చుకుంటే అనుకూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య పెరిగింది. ఎప్పుడైతే ఈ గ్రహాలు అనుకూలిస్తూ ఉన్నాయో మిగతా గ్రహాల యొక్క బాధ తగ్గుతూ ఉంటుంది. అంతే కదండి. ఇప్పుడు మనకి ఏదైనా చెడు జరిగింది, ఏదైనా దెబ్బ తగిలింది, సరే దానికి సంబంధించి ఏదో మనం ఏదో మందో ఏదో రాసుకుంటూ ఉంటాం. ఈ లోపల మనకి ఏదైనా కలిసి వచ్చే విషయం తెలిసిందనుకోండి, ఈ బాధ మర్చిపోతారు. అదే మాదిరిగా ఉంటుంది ఈ మీనరాశి వారి పరిస్థితి. ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది కాదన్న, కానీ ఈ గ్రహాల తాలూకు అనుకూలతల వల్ల ప్రత్యేకించి షష్ఠే రవౌ సుసౌఖ్యాదిన్ ఎత్ర కార్యార్థ సాధనం, ఏదో ఒక పని అవుతూ ఉంటుంది. అమ్మయ్య పోన్లేరా బాబు, మనం ఇది అవ్వదనుకున్నాం, ఈ పని అయింది అనేటువంటి విధానంలో వాళ్ళ ఆలోచనలు ఉంటుంది. అంటే మానసిక ప్రశాంతత, పలానా కార్యాన్ని దిగ్విజయంగా పూర్తి చేయగలిగాం, చాలా కాలం పట్టిందంటే ఇది ఎప్పుడో మొదలుపెట్టో ఇప్పటికి అయింది అనేటువంటి ఒక బాధ్యత తీరినటువంటి ఒక ఉపశమనాన్ని పొంది ఉన్నటువంటి స్థితి. అలాగే పంచమంలో ఉండేటువంటి బుధ శుక్రులు కూడా అటు మన బుద్ధిని ప్రచోదనం చేస్తారు. ఓకే, ఇంతవరకు ఇలా ప్రయత్నం చేసావు కదా, ఈ పని కోసం ఇలా ప్రయత్నం చేయి, విదేశాలకు వెళ్ళడానికి కుదరట్లేదు కాబట్టి ఇలా మనం వెళదాం, లేదా ఉద్యోగం కోసం ఈ ప్రయత్నం చేద్దాం, లేదా ఇంటి కోసం ఈ ప్రయత్నం చేద్దాం అనేటువంటి విధానంలో ఎక్కువగా ఆలోచనలు కల్పిస్తూ ఉంటారు. అంటే ఏంటి మార్పు, ఆలోచనల మార్పు, మీ యొక్క ధోరణిలో మార్పు, వీటి వల్ల ఏమవుతుందంటే కొంత మంచి జరుగుతుంది. ఈ గ్రహస్థితి ఈ విధంగా మంచి ఫలితాన్ని ఇస్తుంది, బద్ధకాన్ని తగ్గిస్తుంది, కష్టపడేటువంటి తత్వాన్ని పెంచుతూ ఉంటుంది, అదృష్టం మీద ఆధారపడకుండా శ్రమ శక్తి మీద ఆధారపడేలా చేస్తుంది. తత్ఫలితంగా ఉన్నతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఉద్యోగ పరిస్థితులు కానీ వ్యాపార పరిస్థితులు కానీ అనుకూలంగా ఉండేటువంటి వారంగా ఈ వారాన్ని చెప్పుకోవచ్చు. అలాగే దూర ప్రాంత సంచారము, పుణ్యనది స్నానములు, తీర్థయాత్రలు, దైవ దర్శనాలు, శుభ కార్యక్రమాలు చేయడానికి అనుకూలమైనటువంటి వారంగా ఈ వారాన్ని చెప్పుకోవచ్చు. కాబట్టి అన్ని విధాలుగా కూడా మీనరాశి వారికి ఇది ఉపశమనాన్ని కలిగించేటువంటి గ్రహస్థితిగానే చెప్పుకోవచ్చును. మరీ ముఖ్యంగా సొంత ప్రాంతాలు లేదా సొంత బంధువులు లేదా మనకి కడుపును పుట్టినటువంటి వారు, వీరి యొక్క దర్శనం జరుగుతుంది. అంటే పిల్లలకి బాగా దూరంగా ఉంటారు కొంతమంది, లేదా తల్లిదండ్రులకు బాగా దూరంగా ఉంటారు కొంతమంది, వారు కలవడం, బంధువులు కలవడం, ఇలా మనుషుల యొక్క సంభాషణ, మనుషుల యొక్క దర్శనాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇలా ఈ విధంగా మీనరాశి వారికి బాగున్నది. మరింత మంచి ఫలితాలు సాధించడానికై మీనరాశి వారు ప్రతినిత్యము శివాష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని పారాయణ చేస్తూ ఉండండి. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 2, అదృష్ట వర్ణము లేత ఎరుపు రంగు.